Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము తొంభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుదురు. మరి చూసుకున్నట్లయితే దేవుని వాక్యములో దేవుడు సెలవిస్తున్నాడు ఏమనంటే, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుదురు. మొవ్వ వేస్తారు నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె. ఖర్జూర వృక్షం ఎంతో బలంగా మొవ్వ వేసింది. అలాగే దేవుడు సెలవిస్తున్నాడు, నీతిమంతులు ఎంతో బలంగా ఫలిస్తారు. వాళ్ళు ఆపడానికే లేకుండా ఎత్తుగా ఎత్తైన కొండవలే వాళ్ళు ఫలిస్తారు. వాళ్ళని నిలిపివేయుటకు, వాళ్ళని పెల్లగించుటకు ఏ అవకాశం లేకుండా నేను హెచ్చిస్తాను. వాళ్ళు నీతిమంతులై ఉన్నారు కనుక ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేస్తారు. నా కుమారుడా, నా కుమార్తె, నీవు కూడా నా యందు భయభక్తులు కలిగి ఉంటే ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేస్తావు. నిన్ను ఎవరు ఆపలేనంత బలంగా కొండంత ఎత్తుగా ఎదుగుతావు, ఫలిస్తావు. కనుక నా మాట విను నా కుమారుడా, నా కుమార్తె, నీవు ఖర్జూర వృక్షం వలె మొవ్వ వెయ్యాలి అంటే, నీవు అంత గొప్పగా అంత సంతోషంగా ఫలించాలి అంటే నా కృప నీకు ఎంతో అవసరం. నీవు నా యందు భయభక్తులు కలిగి నా రక్తం చేత నీ కడగబడిన నీతిమంతుడు అయితే నీకు ఈ కృప దొరికిద్ది అని దేవుడు సెలవిస్తున్నాడు. అలాంటి సంతోషకరమైన జీవితం కావాలి అంటే నాకు ఇష్టానుసారంగా బ్రతుకు, నా రక్తం చేత కడగబడిన నీతిమంతుడి బవ్వు, అప్పుడు ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేస్తావు అని దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి చిన్న ప్రార్థన చేసుకుని, పరలోకమందు దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ ప్రజలతో మాట్లాడావు, నీకు వందనాలు. మరి దేవా, ఈ నీ ప్రజలందరూ, ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సాయం చేయ్యా యేసయ్యా. నీవే ఈ కృప అందరికీ ఇమ్మని వేడుకుంటున్నాను. మరి ఒకవేళ పొందుకుని కూడా లేకపోతే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయ్యా. నీవే కృప చూపించమని వేడుకుంటూ, ఆ కృప అందరికీ ఇమ్మని వేడుకుంటూ యేసునామములో అడుగుచున్నా నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్.
మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనభై తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six double zero eight nine అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరియు దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించుగాక. ఆమేన్. Praise lord.